నమస్తే friends, welcome to Vijay truck vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మన వీడియో రాక చాలా రోజులైంది. మనకు వచ్చేసి వీడియో చేయడానికి టైం లేక కాదు, బండికి లోడ్లు లేక. అలాగే ఈ మధ్య టైం కూడా కుదరలేదు, లోడ్ అయింది మన బండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 1 గంట అవుతుంది. ఈ లోడ్ వచ్చేసి లక్ష్మీపురం 3 కన్వర్టర్లు రాశారనమాట. 3 కన్వర్టర్ల దగ్గర అన్లోడ్ చేయాలి ఇప్పుడు మనం వెళ్ళి. మొత్తం 6 ప్యాలెట్లు వేశారు. మనం ఈ యథావిధిగా మన రోడ్లోనే మన ప్రయాణం కొనసాగిస్తున్నాం. ఇది వచ్చేసి భద్రాచలం నుంచి ఖమ్మం వెళ్ళే రోడ్డు. ఈ రోడ్లో చూసుకుంటే మొత్తం అటవీ ప్రాంతం ఇదంతా. మీరు ఎప్పుడైనా భద్రాచలం వచ్చి ఉంటే ఈ రోడ్డు గుర్తే ఉంటుంది మీ అందరికీ, చెప్పనవసరం లేదు. మొత్తం కోతులు చూడండి, ఫుల్గా ఉంటాయి కోతులు, మామూలుగా ఉండవు అనమాట. ఇదంతా మొత్తం ఇక ఈ ఏరియా మొత్తం ఇక ఐటీసీ అనమాట. ఐటీసీ మీద బతుకుతున్నట్టు అంతే. ఒక కంపెనీ వస్తే అందరికీ చాలా మంచిది, చాలామందికి ఉపాధి అనేది దొరికిద్ది. అలాగే మన ఐటీసీ కూడా అందరికీ ఎంతోమందికి ఉపాధి ఇచ్చింది. Thank you ITC. నేను కూడా అందులో ఒక భాగమైనందుకు. అలాగే ఇప్పుడు మనం వచ్చేసి లక్ష్మీపురం వెళ్తున్నాం. తెలుసు మీ అందరికీ లక్ష్మీపురం ఆల్రెడీ మన పాత వీడియోలో ఉంటుందన్నమాట. రోడ్డు చూసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంది, ఏమీ లేదు ట్రాఫిక్. అయినా సరే మనం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే కోతులు ఉన్నాయి కదా. కోతులు ఎలాంటి పరిస్థితులైనా బండి కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మూగజీవాల కోసం కూడా చూడాలి కదా. అది చాలామంది రోడ్లో వెళ్ళేటప్పుడు కొద్దిగా నిదానంగా వెళ్ళండి, ఎందుకంటే కోతులు ఉంటాయి, సడన్గా వచ్చేస్తాయి, అవి తెలియక వస్తాయి అన్నమాట. మనమేమో కొంచెం స్కిడ్ అయి పడిపోతూ ఉంటాం. బైక్లో అయినా ఎవరైనా, లారీ వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్త, ఎందుకంటే వాటిని తొక్కిస్తే మనకి ఏమొస్తుంది చెప్పండి, మూగజీవాలు పాపం తగులుద్ది అనమాట. అందుకని ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం లాంగ్ బండ్లకి వెళ్ళాలని అనుకోవట్లేదు, ఎందుకంటే మనం ఇంటి దగ్గరే ఉండి ఇక ఈ డ్యూటీ చేసుకోవటం మంచిదని అనిపించింది. ఇంతకుముందు కూడా మీకు చెప్పా కదా, ఆ వీడియో ఇంకా పెట్టలేదు, చెప్తా చేస్తా వీడియో కూడా. ఎందుకు మానేసా, లాంగ్ బండి వల్ల ఉపయోగాలు ఏంటి, ఏంటి ఏముంటాయి, ఏం లాభం వస్తుంది ఏంటి అనేది కూడా చేస్తా ఒక వీడియో. మన వీడియోల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నాకు 600 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. నా సబ్స్క్రైబర్లందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇలాగే నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక మన వీడియోలో ఇక ఇప్పుడు మనం మణుగూరు అడ్డు రోడ్డు దాకా వచ్చేసినాం దగ్గర దగ్గర. ఇంకొక 3 కిలోమీటర్స్ అయితే మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, నేను లాంగ్ బండికి వెళ్ళేప్పుడు మహేష్ అన్నను కలుద్దాం అనుకున్నా, అసలు కలవడం కుదరలేదు. మహేష్ అన్నని ఎప్పటికైనా కలుస్తా. మహేష్ అన్న బండ్లు కలిసినాయి కానీ మహేష్ అన్న కలవలేదు. ఇక్కడ రాసి ఉంటుంది Vijayawada left, Khammam left, Kothagudem, Manuguru రైట్కి. ఫ్రెండ్స్, మన బండి అన్లోడ్ అయిపోయింది. అన్లోడింగ్ పాయింట్లో మనం వీడియో ఏం తీయలేదు. ఇది లోపలికి అనమాట, కన్వర్టర్ లోపలికి ఉంటాయి. లక్ష్మీపురం నుంచి లోపలికి వెళ్ళాలి. లారీ వాళ్ళకి తెలిసే ఉంటుంది. మనం అటు నుంచి వచ్చేస్తున్నాం. ఇక వెళ్ళిపోయి బండి అక్కడ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవడమే. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అవుతుంది. 2 గంటలలో బండి అన్లోడ్ అయిపోయింది. అదొక ప్లస్ పాయింట్ మనకి. పెందలాడ ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈరోజు కనుమ అయినా కానీ డ్యూటీకి వచ్చా, ఎందుకంటే లోకల్ బండి కాబట్టి తిరగాలి కంపల్సరిగా. లోడ్ ఉన్నప్పుడు, అర్జెంట్ ఉన్నప్పుడు వెళ్ళాలి అంతే. ఇక మనమైనా జరుపుకోము పండగ, సంక్రాంతి ఒకటే మనం జరుపుకునేది. కనుమ అలాంటివి ఏం జరుపుకోమన్నమాట. ఇక్కడ తెలంగాణలో అంతేం జరుపుకోరు ఫ్రెండ్స్ సంక్రాంతి. ఇక మనది ఆంధ్ర సైడ్ ఉంది కాబట్టి అట్లా కొంచెం చివరనుంది కాబట్టి ఆంధ్రాలోనే ఉన్నట్టు. మనం ముసలమడుగు దాకా వచ్చేసినాం ఫ్రెండ్స్. ముసలమడుగు దాకా వచ్చేసినాం. ఇక మీకు వచ్చేటప్పుడు ఎక్కడ దాకా అయితే వీడియో తీశానో ఆ రోడ్లో, మళ్ళీ వెళ్ళేటప్పుడు అది అక్కడ దాకే వీడియో తీశాను అనమాట. ఎందుకంటే మొత్తం తీసినా బోర్ అనిపించింది మీకు, అందుకని అంటే డిఫరెంట్గా ట్రై చేస్తాలే వీడియోస్ కూడా ఈసారి నుంచి. నా ఫోన్ పగిలిపోయింది ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఈసారి మంచి ఫోన్ తీసుకుంటా, మంచి వీడియోలు అందిస్తా మీకోసం. లాంగ్ ట్రిప్స్ కూడా కొన్ని ప్లాన్ చేస్తా, అంటే వ్యూస్ పరంగా మనం ప్రదేశాలని ఒకసారి తిరుగుదాం, లోకాలిటీలో ఉన్న ప్రదేశాలు. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న ఇరుకు బ్రిడ్జి వస్తుంది, చూపిస్తా చూడండి. ఇరుకు బ్రిడ్జ్ చాలా డేంజరు, ఇక్కడ చాలా ప్రమాదాలు జరిగినాయి, చాలా డేంజర్ అన్నమాట ఇది. మనం జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ప్రమాదం ఎటు నుంచి వస్తుందో చెప్పలేం కదా, అందు గురించి. క్రాస్ రోడ్ దాకా వచ్చేసినాం. Jagdalpur right, Bhadrachalam right, straight పోతే మణుగూరు. ఫ్రెండ్స్, మనం ఇక తిరిగేసినాం మన భద్రాచలం రోడ్డుకి. కొంచెం ముందుకెళ్తే మన కంపెనీ వస్తుంది, లోపల బండి పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. మన వీడియోని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయట్లేదు ఎవరు. ఓకేనా ఫ్రెండ్స్, నన్ను ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.